కస్టమర్ అయితే పైన కనిపిస్తున్న ఫోటో అయితే పంపించి సేమ్ అలానే వీ నెక్లో పెట్టమన్నారు. సేమ్ అలానే వచ్చింది చూసారు కదా. వాళ్ళు ఇచ్చిన మెటీరియల్కి వాళ్ళు ఇచ్చిన ఫోటోకి కూడా సేమ్ అలానే కుదిరింది. నెక్ అయితే ఇలాగ బార్డర్ తోటి ఇలా అటాచ్ చేశాను వీ నెక్లో. చాలా బాగా వచ్చింది చూసారా. కస్టమర్ అయితే ఫుల్ హ్యాపీ అండి, చాలా బాగా నచ్చింది అన్నారు. హ్యాండ్స్ కూడా ఇలాగా బాగా పెద్ద బార్డర్ అయితే బాగోదని చెప్పి కొంచెం కట్ చేసి త్రీ బై ఫోర్త్ హ్యాండ్కి ఇలాగ స్టిచ్ చేశాను. కిందన వచ్చేసి మనకి ఇలా వచ్చింది బార్డర్, చాలా పెద్దగా ఉంది, చాలా బాగా వచ్చింది ఫినిషింగ్ అయితే. లోపల కూడా లైనింగ్ అయితే ఇలా వేసాను. లైనింగ్ వేసుకోవాలి ఇలాంటి వాటికి. కట్స్ కూడా మనకి మెయిన్ ఇంపార్టెంట్ ఇలాంటి టాప్స్కి. చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చినాయో. ఇలా వస్తేనే మనకి పైకి లేచినట్టుగా లేకుండా బాగుంటుంది. బ్యాక్ సైడ్ హై నెక్ పెట్టేశాను. మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి. చూసారా లోపల కూడా మొత్తం లోడింగ్ పద్ధతిలో నీట్ ఫినిషింగ్ అయితే ఉంటుంది, ఎక్కడ గుచ్చుకోకుండా అయితే ఉంటుంది. బకరం వేయడం వల్ల కూడా స్టిప్గా ఉంది మనకి నెక్ అనేది. ఈ dress ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చినట్టయితే లైక్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. Thank you for watching.